WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య రోజు ఏం చేసుకోవాలి? ఆ రోజు ప్రత్యేకత ఏంటి? ముఖ్యంగా ఇంట్లో ఏం చేసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసంలో వచ్చే ఈ అమావాస్య చాలా విశేషమైనటువంటిది. మంగళవారం అమావాస్య వచ్చింది అని అంటే గనక రుణ విముక్తుణ్ణి చేయడానికి వచ్చినటువంటి అమావాస్య. చాలామంది అప్పుల సమస్యలతో కానీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో కానీ చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఆర్థిక వ్యవహారాదులకు అలాగే అప్పుల బాధలకు కారణమైనటువంటి వాడు కుజుడు. కుజుడి వారమైనటువంటి ఈ మంగళవారము అమావాస్య వచ్చింది అని అంటే గనక మీ రుణబంధాన్ని తీర్చుకోవడానికి వచ్చినటువంటి అమావాస్యగా మీరు ఆలోచన చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఏ రకమైనటువంటి విధానం చేస్తే నా అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి, ఈ వీడియోలో చెప్తాను మీ అందరికీ కూడా. నిజానికి మంగళవారము అప్పులు తీసుకోవడం కానీ అప్పులు ఇవ్వడం కానీ, ఒకవేళ మంగళవారం అప్పు తీసుకున్నామనుకో అది ఎప్పటికీ తీరనటువంటి అప్పుగా మిగిలిపోతూ ఉంటుంది. మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చామనుకోండి, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ అప్పులు అనేటటువంటివి తిరిగి రావు. కాబట్టి అప్పులు తీర్చుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి ఈ మంగళవారం రోజున ప్రతి ఒక్కరూ సాధన చేయవలసినటువంటి గొప్పనైనటువంటి విషయం చెప్తాను. ఈ మంగళవారం రోజున మీరందరూ కూడా చేయవలసినటువంటి విధానం ఏమిటి అని అంటే గనక, మీరు ఒక తెల్లటి బట్ట తీసుకోండి. ఆ తెల్లటి బట్టలో కాస్త నవధాన్యాలు, ఒక రూపాయి బిళ్ళ, అవి రెండూ కూడా మూట కట్టేసేసి మీరు ఒక పీట మీద అది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత చక్కగా మీరు ఎవరికైతే డబ్బులు రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ పేరు చెప్పుకొని ఆ మూట మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు వేయండి. వేసిన తర్వాత నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు ఉచ్చారణ చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ధనం ధనం మే కురు కురు స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ధనం ధనం కురు కురు మే స్వాహ అనేటటువంటి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠనం చేసుకోండి. ఆ తర్వాత ఆ నవధాన్యాలు కట్టినటువంటి మూట రావి చెట్టుకు కట్టేసేయండి. మీకు రావాల్సినటువంటి డబ్బు వెంటనే మీకు తిరిగి వచ్చేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. ఇది ఎప్పుడు చేయాలంటే అమావాస్య మంగళవారం వచ్చినప్పుడే చేయాలి. అది మన మహద్భాగ్యము. ఇది ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ యొక్క మంగళవారం రోజున అమావాస్య రావడం జరుగుతుంది.
ఈ నెలలో వస్తుంది.
కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి డబ్బులు రావాల్సినటువంటి వాళ్ళు చేయించుకోండి. అలాగే డబ్బులు ఎవరికైనా అప్పులు తీరిపోవాలి అని అనుకుంటే గనక చక్కగా ఈ అమావాస్య రోజున రావి ఆకును తీసుకొచ్చుకోండి. రావి ఆకును తీసుకొని చక్కగా ఆ రావి ఆకు మీద ఒక స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత దాని కింద ఓం హ్రీం క్లీం మమ శీఘ్రం శీఘ్రం రుణ విమోచనాయ స్వాహ, రుణ విమోచనాయ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ఆ రావి ఆకు మీద రాయండి. రాసిన తర్వాత అమావాస్య అయిపోతుంది కదా, తెల్లవారుజామున అమావాస్య అయిపోతే స్నానం అయిన తర్వాత ఆ రావి ఆకుని మళ్ళీ రావి చెట్టు దగ్గర పెట్టేసేయండి. అలా పెట్టడం ద్వారా మీ అప్పులన్నీ తీరిపోవడానికి మీకు ఆస్కారం అవుతుంది. ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయి గురుగారు? ఈ చిన్న చిన్న పరిష్కారాలు చేయడం వల్ల నా లక్షల అప్పులు తీరుతాయా, కోట్ల అప్పులు తీరుతాయా అనేటటువంటి అనుమానం కూడా చాలా మందికి వస్తూ ఉంటుంది.
అవును గురుగారు, ఆ అనుమానంతోనే సగం చెయ్యరు వాళ్ళు.
ఎందుకంటే చాలామంది ఆ ఇవి చేస్తే మాకేం ఒరుగుతుంది, ఇవి చేస్తే నిజంగా అప్పులు తీరుతాయా, ఆ అసలు ప్రయత్నం చేయకుండానే కూర్చున్న దగ్గర అప్పులు తీరిపోవాలి అని ఆశించే వాటిలో నూటికి తొంభై తొమ్మిది శాతం అదే రకంగా ఉంటారు.
ఆ అసలు ప్రయత్నం కూడా చేయరు. అవును
చాలా కొంతమంది ఏమనుకుంటారంటే, అబ్బా ఏ పుట్టలో ఏ పాముందో, కనీసం ఇది చేస్తేనైనా, అంటే అది ఎవరికి వర్తిస్తుంది అంటే నిజంగా అప్పుల ఊబిలో కూడుకుపోయి బాగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఎలాగైనా అప్పులు తీరిపోవాలి అని కసి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారా, వాళ్ళు ఏం చేస్తారంటే సరే ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును, బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు. అవును అవును, ప్రతి ప్రయత్నం చేస్తారు. అవును.
అలా ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ ప్రయత్నం నమ్మకంతో చేస్తారు చూసారా, కనీసం ఇదైనా చేసి చూద్దాము, ఇది చేస్తేనే అప్పులు తీరిపోతాయని చూస్తారు. అలాంటి వారికి తప్పకుండా ఈ ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. మ్యాక్సిమం ఇది ఏంటి అని అంటే కనుక అమావాస్య నుంచి మొదలుపెట్టి మళ్ళీ అమావాస్య వరకు చెయ్యాలి అని శాస్త్రము. కనీసం ఈ అమావాస్య రోజునైనా మొదలు పెట్టండి. అలా మొదలు పెట్టడం మీరు ప్రారంభం చేశారనుకోండి, ఏమవుతుంది, ఆ మీకు మొదటి రోజే అర్థమైపోతుంది, అబ్బా నా అప్పులు తీరిపోవడానికి ఈ చిన్న మార్గం దొరికింది, దీని దీని గుండా వెళితే మనకు తప్పకుండా అప్పులు తీరిపోతాయని ఒక మార్గం అయితే క్రియేట్ అవుతుంది. అలా క్రియేట్ అయినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క విధానాన్ని, ఈ పద్ధతిని ఒక నెల రోజుల పాటు చేయండి.
అవును.
అమావాస్య రోజు మొదలుపెట్టి అమావాస్య వరకు చేయండి. మీ జీవితంలో అప్పులు ఉంటే అప్పుడు అడగండి. అంటే అప్పులు మొత్తం తీరిపోతాయని కాదు, అప్పులు తీరిపోవడానికి మీకు ఒక మార్గం దొరుకుతుంది, మీకు ఒక అవకాశాలు రావడం జరుగుతుంది, మీకు డబ్బు అనేటటువంటిది సమకూరడం జరుగుతుంది. అది ఎక్కడి నుంచి వస్తాయా, ఎలా వస్తాయి అనేటటువంటి నేను చెప్పలేను, కానీ భగవంతుడు నేచర్ వాటిని అన్నింటినీ అట్లా సృష్టించి పెడుతూ ఉంటాడు. నీ జీవితంలో ఒక యాక్షన్ చేశారనుకో, దానికి తప్పకుండా రియాక్షన్ అనేటటువంటిది భగవంతుడు నీకు అందించే తీరుతాడు. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోవడం ద్వారా, అది ఈ మంగళవారం రోజున చేసుకోవడం ద్వారా విశేషంగా అమావాస్య ఘడియలు కాబట్టి ఆ రోజున తీరిపోవాల్సిన వారికి అప్పులు తీరిపోవడం ప్రారంభమవుతుంది. రావాల్సినటువంటి వారికి డబ్బులు తిరిగి రావడానికి ఈ అమావాస్య చాలా ఉపయోగపడుతుంది. ఇక మరీ విశేషంగా రెగ్యులర్గా ప్రతి అమావాస్య రోజున మనం ఏం ఆచరిస్తాము అని అంటే కనుక విశేషంగా పిండ ప్రదానాలు చేయడము, అలాగే తిల తర్పణాలు చేయడము, పెద్దవాళ్లకు నైవేద్యాలు పెట్టడము, ఆ రోజున పెద్దవాళ్ళ పేరు మీద ఉపవాసం ఉండడము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి అమావాస్యకు సాధారణంగా చేసుకునే పద్ధతులు ఇవి ఉంటూ ఉంటాయి.
అవును, చేయవలసి.
ఈ అమావాస్య రోజున మీకు వీలైతే గనక ఈ పద్ధతులు చేసుకోండి. వీలైతే ఆ రోజున ఉపవాసంతో ఉండి ఈ పద్ధతిని చేసుకోండి. తప్పకుండా వాళ్ళందరికీ అదృష్ట యోగం కలుగుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. రావాల్సిన డబ్బులన్నీ కూడా రావడానికి ఇది తాంత్రిక విధానంలో చెప్పినటువంటి సూత్రము. చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఏదో క్రియేట్ చేస్తున్నారు, లేదా వీళ్ళు డబ్బులకు ఆశపడు, లేదా అమాయకుల అంటే వాళ్ళ చాలామంది అలా అనుకుంటారు.
ఇందులో డబ్బులు ఆశపడ్డానికి ఏముంది, మీది మీరే చేసుకోండి.
ఏమనుకుంటారంటే ఆ వీళ్ళందరూ కూడా భక్తులు మోసం చేస్తున్నారు, లేదా వాళ్ళందరూ ఏదో ఆశపడి చేస్తున్నారని చాలామంది ఇవన్నీ వింటూ ఉంటాం కదా. ఇవన్నీ చేస్తే ఏమొస్తుంది, ఇవన్నీ ఆ రకరకాల ఆలోచనలు వస్తాయి.
అవును, రకరకాల ఆలోచనలు.
నేను చెప్పేది ఏంటి అని అంటే కనుక శాస్త్రమునందు ఏదైతే చెప్పడం జరిగిందో అది మాత్రమే మీకు చెప్తాను. ఈ శాస్త్రం కూడా ఎక్కడ చెప్పడం జరిగిందంటే లాల్ కితాబ్ అనేటటువంటి ఒక గ్రంథం ఉంటుంది. ఆ లాల్ కితాబ్ అనేటటువంటి గ్రంథంలో పరిష్కార మార్గాలు ఉంటాయి. ఆ పరిష్కార మార్గాల్లో చెప్పినటువంటి విధానమే ఈ యొక్క విధానం. ఇది తాంత్రిక విధానం. ఈ లాల్ కితాబ్ కానివ్వండి, తంత్ర విధానాలు కానివ్వండి, ఇవన్నీ ఇలాగే ఉంటాయి. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, చతుర్దశి ఇలా కొన్ని కొన్ని తిథులలో చేయవలసినటువంటి కొన్ని పరిష్కారాలు ఉంటాయి.
అవును
ఇప్పుడు చాలా మట్టుకు తెలియనటువంటి విషయం ఏంటి అంటే అమ్మాయిలకు పెళ్లి కావాలి అని అనుకుంటే మనం మంత్రాలు తంత్రాలు చెప్తూ ఉంటాం. కానీ లాల్ కితాబ్ అనే గ్రంథంలో అమ్మాయికి శీఘ్రంగా వివాహం కావాలంటే కాస్త రవ్వ చక్కెర రావి చెట్టు మొదట్లో వేసేస్తే మీకు తప్పకుండా వివాహం అవుతుంది అని చెప్పేసి లాల్ కితాబ్లో చెప్పడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే కనుక మనకు ఋషులు మునులు పూర్వకాలంలో అందించినటువంటి కొన్ని సూత్రాల ఆధారంగా ఇవన్నీ రావడం జరిగింది.
అవును,
కాబట్టి ఈ రావి చెట్టు యొక్క పరిహారం అనేటటువంటి అమావాస్య రోజున చేస్తేనే, అందులో మంగళవారం తిథిన ప్రారంభం అయితేనే మనకు ఈ యొక్క ప్రయోజనం అనేటటువంటిది కలుగుతుంది అని శాస్త్రవచనం. కాబట్టి మీ అదృష్టం కొలది ఎవరికైతే అప్పుల బాధలున్నాయో, ఎవరికైతే అప్పులు తీరిపోవాలి అని మీరు ప్రయత్నం చేస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విధానాన్ని చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో అప్పులన్నీ తీరిపోతాయమ్మా.
అప్పులకు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక అదృష్టమైన రోజు.
అదృష్ట యోగం. ఎందుకంటే వినియో ఇంకా నేను గతంలో కూడా చెప్పా, తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు చాలా అరుదుగా వస్తాయి.
చక్కగా ముందే చెప్పారు, వినియోగించుకోవాలి అందరూ. ఎప్పుడూ చెప్తారు మీరు. అవును,
అంటే అతి కొద్దిగా మాత్రమే వస్తాయి. అలా వచ్చినటువంటి సమయంలో ఈసారి మనకు వారం కలిసి వచ్చింది, తిథి కలిసి వచ్చింది, మాసం వైశాఖ మాసము లక్ష్మీనారాయణుడి యొక్క మాసము. కాబట్టి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకో పరీక్షించుకోవడానికి కూడా ఈ మాసం మీకు కలిసి వచ్చింది. కాబట్టి ఈ వైశాఖ అమావాస్య ఈ రకంగా చేసుకోండి. తప్పకుండా మీ రుణ బాధలన్నీ తీరిపోతాయి, రుణ విమోచనం కలుగుతుంది. అప్పులు తీరిపోవడమే కాదు, రావాల్సిన డబ్బు కూడా రావడానికి ఈ రెండు పరిష్కారాలు ఉన్నాయి. కాబట్టి ఇవి చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో అదృష్ట యోగం అనేటటువంటిది మీరు మీ కంటితో చూస్తారండి.
మంచి మార్గం, మంచి సలహా గురుగారు. అప్పులున్న వాళ్ళందరికీ చక్కగా చెప్పారు. నమస్తే.
శ్రీ.